లాస్ట్ ఎంట్రన్స్ ఇట్లే ఉంటది ముందు లాస్ట్ అమ్మాయిలు కూర్చుంటారు వాళ్ళు కొంతమంది కూర్చుంటారు సెకండ్ అమ్మాయిల పక్కన ఈ లాస్ట్ కూర్చున్న బెంచ్ వాళ్ళు అందరు సక్సెస్ అయ్యారు ఈ అమ్మాయిల తిరిగిన వాళ్ళు అక్కడ డిగ్రీని ఆగిపోయారు పీజీకి వచ్చిన తర్వాత కూడా మాతో థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ స్టార్ట్ అయింది ఎంఏ హిస్టరీ నిజాం కాలేజ్ అమ్మాయి ఒక మూడు సంవత్సరాలు అయిందంటే ఎవరు ఆమె ట్వంటీ వన్ సీట్స్ ఉంటే సెవెన్ మెంబర్స్ లేడీస్ అవుతారు వాడికి వచ్చినాక తిరిగిన వాళ్ళు మళ్ళీ ఆట జాబ్ ఇట్లా జాబ్ అదేవిధంగా లవ్ ఫెయిల్యూర్ లవ్ ఫెయిల్యూర్ అయినప్పుడు చచ్చిపోతాడు కదా తినడం అన్నవాడు ఆమె చచ్చిపోయిందని వాడు కూడా చచ్చిపోయింది లవ్ ఫెయిల్యూర్ ఉంటుంది ఈ డ్రగ్స్ అలవాటు అయిపోయి డబ్బులు ధర ఆర్థిక ప్రాబ్లం డబ్బులు చాలా చాలామంది చనిపోతుంది దానికి ఎన్నో కారణాలు ఉన్నాయి కాబట్టి మీరందరూ దయచేసి ఎవరు కూడా చనిపోవద్దు ప్రతిదానికి పరిష్కార మార్గం ఉంటుంది రూపాయ డబ్బులు లేకుండా జీరోతో స్టార్ట్ అయ్యి ఎంతోమంది కంపెనీలు పెట్టారు పెద్ద పెద్ద కంపెనీలు ఒకసారి నెట్లో కొట్టడం తెలుస్తుంది ఏ పైసలు లేకుండా జీరోతో స్టార్ట్ అయ్యి కష్టపడి అంటే ప్రతిదానికి ఒక ప్లాన్ ప్లాన్ ఉండాలి అన్నసరిగా ఖర్చు పెట్టకుండా ఒక పద్ధతి ప్రకారం కష్టపడి పెద్ద పెద్ద కంపెనీలు స్థాపించడం జరిగింది ఎంతోమంది ఆర్థిక పరిస్థితి ఆర్థికంగా లేదని చెప్పి మనకు ఉద్యోగం రాగానే నిరాశ ఉంటుంది మీ దాంట్లో డిగ్రీ అయిపోయిన తర్వాత ఉద్యోగం రాక సూసైడ్ చేసుకుంటా అని ఒక పేపర్లో వస్తుంటారు ఉద్యోగం రావు అని అనుకోవద్దు కష్టపడితే కంపల్సరీ వస్తాయి ఉద్యోగాలు గవర్నర్ ప్రభుత్వం లేకుండా ప్రైవేట్ ఉద్యోగం ఏదో ఒకటి వస్తుంది ఏం లేకుండా హైదరాబాద్లో పెంచడం కొంతమంది ఈ జొమాటో అవి చేసుకుంటా పిల్లలు చదువుకుంటారు చాలామంది కొంతమంది ప్రైవేట్ జాబ్ జాబ్ చేసుకుంటా పార్ట్ టైం జాబ్ చేసుకుంటా కష్టపడి చదువుతున్నారు ఆర్థిక పరిస్థితి బాగాలేదు చచ్చిపోతారంటే అది ఇక చాబా అనేది ఒకటి ఎవరు చనిపోతారు ఎవరు చనిపోతారు మానసికంగా వీక్ ఉన్నాడు లేడు పని చేయలేక చచ్చిపోయాడు అనుకుంటారు వీడు చచ్చిపోయిన తర్వాత తలా మాట అనుకుంటారు ఎవరు